ఉండాలని ఆశిస్తూ ఈ అవకాశం నాకు
సాధించగలం అనేటువంటిది చాలా చక్కగా వివరించారు. Thank you sir Rambabu గారు. ఏమో నాకు తెలిసి ఆ స్టేట్ వైడ్లో అంత గొప్ప స్థానాన్ని సంపాదించుకున్నారండి. రాజనగరం నుంచి వచ్చి ఉన్నారు. సో ఈయన షష్ఠి పూర్తి కార్యక్రమం YouTube link MVR charitable trust అని మన యూట్యూబ్ లింక్ ఉంటుందండి. ఒక్కసారి అది ఓపెన్ చేస్తే ఆయన చేసినటువంటి సేవా కార్యక్రమాలు కావచ్చు, ఆయన చేసినటువంటి దాన చాలా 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 అద్భుతంగా మనకి కనిపిస్తాయండి. ప్రతి ఒక్క ఊర్లో ఆర్యవైశ్య సంఘాన్ని ఎంకరేజ్ చేస్తూ ఎన్నో రకాలటువంటి సేవా కార్యక్రమాలు చక్కగా చేస్తూ రాజానగరానికే ఒక వన్నె తెచ్చినటువంటి, రాజానగరానికే వన్నె తెచ్చినటువంటి చుట్టుపక్కల గ్రామాలకి, తూర్పుగోదావరి జిల్లాకి ఇప్పుడు స్టేట్ లెవెల్లో తూర్పుగోదావరి జిల్లాలో ఈరోజు ఒక మన జిల్లాకి ఒక ప్రత్యేక స్థానం ఉంది అంటే కేవలం వీరి కారణం చేతేనండి. ఎందుకంటే మన ఆర్యవైశ్య సంఘం గుర్తించబడింది అంటే కేవలం వీరి కారణం చేతే. అలాంటి మహోన్నతమైన వ్యక్తి మనకి రావడం, ఇలాగా మన ఆహ్వానాన్ని మన్నించి ఇక్కడికి రావడం చాలా చాలా అదృష్టం, మన అందరం చేసుకున్నటువంటి అదృష్టం అని చెప్పొచ్చు. అలాగే ఆయన షష్ఠి పూర్తులండి, 108 జంటలు, అంటే 108 అని మొదలు పెట్టారండి. నాకు తెలిసి, నాకు చెప్పారు, ఆ రోజు ఫోన్ చేశారు, అమ్మ మీరు కూడా రావాలి అని చెప్పేసి. కానీ నాకు ఆ అదృష్టం దక్కలేదు, నా చేతుల మీద చేయించమని చెప్పేసి అన్నారు. నాకు కూడా భాగం కల్పిస్తానని చెప్పారు. 108 అని మొదలు పెట్టింది 180 వరకు చేశారండి. ఒక్కసారి చప్పట్లు. 108 జంటలు అనుకున్నారు, 180 జంటలకి ఏ ఖర్చు లేకుండా, రూపాయి ఖర్చు లేకుండా చక్కగా అన్ని A to Z అన్ని తనే పెట్టుకుని మొత్తం ఆ ఎన్విఆర్ చారిటబుల్ ట్రస్ట్ పేరు మీదుగా అందరికీ కూడా చక్కగా తాంబూల సత్కారాలు ఇప్పించి, వేదాశీస్సులు ఇప్పించి చాలా అంగరంగ వైభవంగా జరిగిందండి. అటు యూట్యూబ్ లింక్లో వస్తుంది మీకు, చూడండి, చాలా బాగా చేశారు. అలాగే శ్రీమంతాలు, మొన్న ఈ మధ్యన శ్రీమంతం కార్యక్రమాలు కూడా చాలా చాలా అద్భుతంగా చేశారు. ఎంతో మంది ఆడవాళ్ళు ఆ శ్రీమంతానికి చేసుకునేటువంటి ఓపిక కూడా లేని వాళ్ళు చాలా మంది ఉన్నారు. అలాంటి వాళ్ళనందరినీ కూడా ఒక చోట చేరదీసి ఒక వేదిక మీద అందరికీ కూడా శ్రీమంతం అనే ముచ్చటను ఆడవాళ్ళకి తీర్చినటువంటి గొప్ప వ్యక్తి మన మండవిల్లి వెంకన్న బాబు గారు. ఈయన కోసం నేను చెప్పింది చాలా తక్కువండి, అంటే టైం కూడా లేదు. సో నాకు తెలిసినంత వరకు కొంచెం కొంచెం ఇన్ఫర్మేషన్ ఇచ్చాను. So thank you sir. So వారి యొక్క సందేశాన్ని ఇవ్వాల్సిందిగా కోరుచున్నాను ఇప్పుడు.
జై వాసవి, జై వాసవి, జై వాసవి. అందరికీ నమస్కారం. ఈ వేదికను అలంకరించిన మా జిల్లా ప్రెసిడెంట్ సత్యబాబు గారికి, రాంబాబు గారికి, సెక్రటరీ రాంబాబు గారికి, మా సుబ్బారావు గారికి, మా మూర్తి గారికి, వేదిక ముందు అలంకరించిన మా ఆర్యవైశ్య సోదరి సోదరిమణులకి ఈ కార్తీక వన సమారాధన సందర్భంగా నా యొక్క శుభాభినందనలు. ఆర్యవైశ్య సంఘం అంటే ఇది వరకు మొన్నటి వరకు పెద్దగా లేకపోయినా ఒక ఈ 5-6 సంవత్సరాల నుంచి ప్రతి విలేజ్కి ఒక సంఘం, మండలానికి ఒక సంఘం, జిల్లాకు ఒక సంఘం అని బాగా ఫామ్ చేస్తున్నారు. ఈ సంఘాలు మన ఆర్యవైశ్య సోదరి సోదరులు కూడా అందరూ ఉపయోగించుకుని వారికి ఏ చిన్న సమస్య వచ్చినా ఆ ఊళ్ళో ప్రెసిడెంట్, ఆ ప్రెసిడెంట్ ద్వారా మండల ప్రెసిడెంట్, మండల ప్రెసిడెంట్, జిల్లా ప్రెసిడెంట్ ద్వారా ఏమైనా చిన్న చిన్న విషయాలు ఏమి ఉంటే తెలుసుకుంటే అది బాగా మేజర్ విషయం అంటే మా పెద్ద దాకా వస్తాయి. అటువంటి ఏముంటే మా టీజే వెంకటేశ్వర గారు, మా ప్రెసిడెంట్ ఇలా ఆధ్వర్యంలో చిన్న చిన్నవి ఉంటే మేమైనా కోఆపరేట్ చేయడానికి కూడా అవకాశం ఉండదు. అంటే సమస్య అంటే ఏముండదు అనుకో, చదువు అవ్వచ్చు, లేకపోతే ఇంకోటి అవ్వచ్చు, ఇంకోటి అవ్వచ్చు. ఇవాళ మన ఆర్య వయసులో బాగా చదువుకుని మంచి మెరిట్ ఉండి ఎటువంటి కనీసం హాస్టల్కి కూడా హాస్టల్లోకి వెళ్ళడానికి బస్సు ఛార్జీలు కూడా లేని వాళ్ళు కొంతమంది ఉంటారండి. అంటే మెరిట్ ఉండి అటువంటి వాళ్ళు కూడా ఈ మధ్య మేము రోటరీ నెంబర్ ద్వారా, రోటరీ ట్రస్ట్ ద్వారా ఇద్దరిని దత్తత తీసుకున్నాను. ఏంటి, కనీసం ఒక పాప IIIT selection అయింది. IIIT selection అయితే సెలెక్టింగ్కి వెళ్ళడానికి కూడా డబ్బులు లేవు పాపకి. దాని అతనికి ముగ్గురు అమ్మాయిలు, ముగ్గురు అమ్మాయిలు అయితే ఈ పెద్ద అమ్మాయి, రెండో అమ్మాయికి ఏమో పోలియో, మూడో అమ్మాయికి అతను ఏ రోజుకి వెళ్తారో గురు మన దగ్గర వచ్చింది. ఆ పాపని ఇంకా నేను కూడా ఏదో ఇంట్లో పని మనిషిని పెట్టేస్తాను. అటువంటి మనిషి నా దగ్గరికి మెసేజ్ వస్తే కాదమ్మా అని నేను డబ్బులు ఇచ్చి పంపించి సెలెక్ట్ చేసి ఆ అమ్మాయిని దత్తత చేసుకున్నాను. ఏంటి, ఆ అమ్మాయి పెద్ద ఏముండదు, కొంచెం నెలకు గట్టిగా ఇప్పుడు 15,000 అవుతుంది, 20,000 అవుతుంది, 25,000 అవుతుంది. ఆ 20,000 25,000 రేపు పొద్దున్నే ఉంది అమ్మాయి ఏ సాఫ్ట్వేర్ అవుతుంది, నెలకు 1 లక్ష రూపాయలు వస్తుంది, మళ్ళీ ఆ కుటుంబం అంతా ఒక దారిలో పడుద్ది. అలాగే మన ఆర్యవైశ్యులు కూడా ఎవరైనా ఉంటే అంటే మా బాగా ఇంకా ఎడ్యుకేషన్లో బాగా టాప్ ఉండి పూర్గా ఉండి ఏ ఇబ్బంది లేని వాళ్ళు ఉంటే మీ యొక్క చిట్టిబాబు మండల ప్రెసిడెంట్ కన్నా వాళ్ళ ద్వారా ఎవరైనా మీరు చెప్తే అలాంటి వాటిలో కూడా మంచి సహాయ సహకారాలు ఒకరు మేముంటే మేము, లేదా మా కమిటీ ద్వారా ఎవరి ద్వారా కూడా సహాయక సహకారాలు అందిస్తాం. అంటే ఈ సంఘాల ద్వారా జరిగే ఉపయోగాలు అంటే మనకి ఆర్యవైశ్య అవ్వచ్చు, టోటల్గా మన రోటరీ అంటే ఆల్ కమ్యూనిటీ, ఇదంటే ఓన్లీ ఆర్యవైశ్య. అదే ఉద్దేశంతో మేము కూడా షష్టిపూర్తనైన శ్రీమంతాలని ఈ కార్యక్రమం ఎందుకు పెట్టామంటే ఈ రోజుల్లో మన ఆర్యవైశ్యుల్లో కూడా అందరూ ధనవంతులు ఉండొచ్చు, పేదవాళ్ళు ఉండొచ్చు, ప్రతి వాళ్ళకి ఆళ్ళ ముచ్చట పాట ఉంటుంది. ఇవాళ ప్రతి వాళ్ళు కూడా ఇబ్బంది పడేదల్లా ఈ ఫంక్షన్లకి ఇబ్బంది పడుతున్నారు. ఏంటి, మన ఇంట్లో ఉంటాం, మనం చేసుకుంటాం, మన ఇంట్లో పక్కన ప్యూర్ ఉంటారు, ఆ పాపలు ఏమంటారు, వాళ్ళు చేశారు నా చేయి అంటారు. ఇలాంటి వాటిని ఉద్దేశించే నేను శ్రీమంతం అనే కార్యక్రమం, షష్ఠి కార్యక్రమం పెట్టాం మొన్న ఈ మధ్యన. ఏం చేస్తే ప్రతి ఇంట్లో కూడా చేసుకుంటున్నారు. పక్క వాళ్ళు చేసుకోకపోతే ఏముంది, అది చేసుకుంటే లక్ష 2 లక్షలు అవుతుంది తప్ప అప్పు అయిన కానీ మళ్ళీ తీర్చడానికి ఇబ్బంది, రకరకాల ఇబ్బంది ఉంటాయి. అలా స్వామికంగా మళ్ళీ స్వామికంగా కూడా కార్పొరేట్ లెవెల్లో చేసాం. అంటే శ్రీమంతం అని షష్ఠిపూర్తి అని. అలా మన ఆర్యవైశ్య సంఘం కూడా ముందు ముందు మనకి ఇవన్నీ కమిటీలన్నీ ఫామ్ అయిన తర్వాత ఎవ్రీ ఇయర్ ఒక శ్రీమంతం ఒకటి షష్ఠిపూర్తి కంపల్సరీ పెడతానని అప్పుడే మేము శివరాం సుబ్రహ్మణ్యం దగ్గర ఉన్నాం. ఆయన ఏం ప్లాట్ఫామ్ ఎక్కించలేదు రూపాయలు. మళ్ళీ వెంకటేష్ టీజీ వెంకటేష్ గారి దగ్గర మేము ఆల్రెడీ నాకు స్టేట్ ఆర్యవైశ్య సెక్రటరీ ఇచ్చారు. ఇదే ఫాలోయింగ్ కనీసం మన ఏరియా కనీసం 4 జిల్లాలకి మేము చేసినప్పుడు అయితే 4 రాష్ట్రాల నుంచి వచ్చారు. 4 రాష్ట్రాల నుంచి 189 జంటలు వచ్చారండి. 189 జంటలు కూడా కూడుకు లేని కాడి నుంచి కోటేశ్వర దాకా వచ్చారండి. అది కూడా కార్పొరేట్లో కూడా సపోజ్ నేను కూడా చేసుకోలేను ఆ షష్ఠపూర్తి కార్యక్రమం. అంటే ఇంచుమించు 10 నుంచి 15 వేల మంది జనంలో అంగరంగ వైభవంగా జరిగిందండి. అది చూస్తే మీ వీడియో చూస్తే మాకు కూడా ఇలా కూడా ఏదో ఇలా మేమే చేసాం అనిపిస్తుంది. అంటే నలుగురు స్వామీజీలు ఏదో ఆశీర్వచనంతో. అదే రకంగా ఆర్యవైశ్యులు అందరూ ఐకమత్యంగా ఉండి చిట్టిబాబు గారికి, ఇప్పుడు ప్రెసిడెంట్ చిట్టిబాబు గారు చేసిన వారికి చాలా శుభాభినందనలు. ఆయన కూడా కోఆపరేషన్ చేసి ఏమైనా చిన్న చిన్న సమస్యలు ఉన్నా ఏమన్నా అంటే మన అందరం అన్నిటికంటే ముఖ్యమైనది అంటే మన ఆర్యవైశ్యులో పెళ్ళిళ్ళ కంటే బాగానే వచ్చేస్తున్నాం. ఇంట్లో ఎవరైనా పోతే ఒక నలుగురు కూడా వెళ్తలేదు. దాన్ని మాత్రం చాలా కట్టుదిట్టం చేసుకుని ఏ ఊరు కా ఊరు ఆ వేళ కొట్లు కట్టేయడం, దగ్గరలో ఎవరుంటే వాళ్ళు వెళ్ళేలాగా వాళ్ళు కోఆపరేట్ చేసుకుని ఆ ఊళ్ళో కూడా ఏ ఊరు కా ఊరు కమిటీ కింద ఏర్పడి కనీసం దానికి ఒక 10 మంది 20 మంది కమిటీ పడిన అయాల కనీసం వాళ్ళు భోజనం వండుకోకూడదు. ఆ భోజనం అది ఇంటి ఇచ్చేలాగా మా ఆల్రెడీ మా రాజనగరంలో జరుగుతుంది. అదే రకంగా ప్రతి ఊళ్ళో కూడా పెడితే మన ఆర్యవైశ్యులకి ఇబ్బంది ఉండదు, వాళ్ళకి ఒక భరోసా ఇచ్చినట్టు ఉండదు. ఏంటంటే బాగా దగ్గర వాళ్ళు ఉంటున్నారు తప్ప లేదా దూరం కూడా ఎవరు రావట్లేదు. ఇది కూడా మన వాళ్ళు బాగా గమనించాలి. వేరే కమ్యూనిటీకి వెళ్ళండి, కనీసం 100 మంది 200 మంది 300 మంది వెళ్తారు. మన ఇంట్లో మన ఆర్యవైశ్యులు వచ్చిన కనీసం 10 మంది కూడా కనపడతలేదు. ఇది మన ఆర్యవైశ్యులు అది ఐకమత్యం తీసుకురావాలి. అదే రకంగా మన సత్యబాబు గారు అన్నట్లు ప్రతి దాంట్లో కూడా ఎదరికి ఇప్పుడు పదవులు కావచ్చు, కమ్యూనిటీ మీటింగ్ కావచ్చు, ఏదైనా సరే మనం 10 మంది సంధిస్తాం. అదే మనలో మనం కూడా కోఆపరేట్ చేసుకుని ఇష్టపడం. మనం అదర్ క్యాస్ట్కి ఇంపార్టెన్స్ ఇస్తాం తప్ప మనలో పక్కోడికి ఏమైనా ఇబ్బంది ఉందంటే చూడాలంటే మనం అదో రకంగా ఏదో గిల్టీగా ఫీల్ అవుతుంది. ఏంటో మరి అర్థం కావట్లేదు. మన ఆర్యవైశ్యుల్లోనే ఉంటుంది ఆ జీన్స్ ఏంటో. అదే వేరే క్యాస్ట్ ఉందనుకో, మన 25 కిలో బియ్యం ఇచ్చేస్తాం, 10 రూపాయలు చందా ఇచ్చేస్తాం, 1000 రూపాయలు చందా ఇచ్చేస్తాం. అదే మన కమ్యూనిటీ చేస్తుందంటే అది ఆ స్వభావం వదిలేయాలి మనం. ఆ స్వభావం ఎప్పుడు వదిలేస్తే అప్పుడు మనం డెవలప్ అవుతాం, మన సంఘం డెవలప్ అవుతుంది, మన ఫ్యామిలీ డెవలప్ అవుతుంది. ఈ అవకాశం ఇచ్చిన ఈ అనపర్తి ఆర్యవైశ్య సంఘానికి నా హృదయపూర్వక ధన్యవాదాలు.
Thank you sir, thank you. So సో నెక్స్ట్ అందరికీ అక్కడ లంచ్ చేస్తున్న వాళ్ళందరికీ కూడా విజ్ఞప్తి అండి. నెక్స్ట్ మనం ఇక్కడ ప్రమాణ స్వీకారాల కార్యక్రమం మొదలు కాబోతుంది. సో అందరూ భోజనాలు తిన్న తర్వాత ఇక్కడికి హాజరు కావాలండి ప్రతి ఒక్కరు. ఇంకొకటి ఏంటంటే 3 గంటలకి మనకి మెగా లక్కీ డిప్ ఉందండి. 32 ఇంచెస్ టీవీ ఒకటి ఇక్కడ మేము స్పాన్సరింగ్ ఇస్తున్నాము ఎస్ఎల్ఎస్ వెడ్డింగ్ ప్లానర్స్ తరపున, మా ఈవెంట్స్ తరపున.